జగన్ బతుకు కోడి కత్తికి ఎక్కువ, బాబాయ్ గొడ్డలికి తక్కువ అని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్ కంది రవిశంకర్ ధ్వజమెత్తారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ ఒంగోలులోని రవిప్రియ మాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జగన్ పై తీవ్ర స్థాయిలో నాయకులు ధ్వజమెత్తారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని వ్యాఖ్యానించడం హాస్యాస్పదంగా ఉందని రియాజ్ అన్నారు. 2024 ఎన్నికలకు ముందు why not 175 అనే నినాదంతో ఎన్నికల బరిలోకి దిగిన జగన్కు రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పి 11 సీట్లకే పరిమితం చేశారని అన్నారు. 10% సీట్లు కూడా రాని వైసీపీకి ప్రతిపక్ష హోదా కావాలని జగన్ అడుక్కోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 23 సీట్లు గెలిచి ప్రతిపక్ష హోదా సాధించిందని అన్నారు. గత 12 సంవత్సరాలుగా నిర్విరామ కృషితో డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు. 2024 ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో గెలిచి తన సత్తా చాటిన వ్యక్తి అని అన్నారు. ఇటువంటి వ్యక్తిని గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని అన్నారు.
నీకు ప్రతిపక్ష హోదా కావాలా, లేదు ప్రజా సమస్యలపై మాట్లాడితే దానికి అసెంబ్లీకి వస్తావా అని మేము అడుగుతున్నాం. నీకు సిగ్గు లజ్జ మానం ఏమాత్రం ఉన్నా నువ్వు అసెంబ్లీకి రాకుండా ప్రజల పన్నులతో కట్టే డబ్బులు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అని మేము అడుగుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ కన్నా నీకు సెక్యూరిటీ ఎక్కువ. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకో. నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్చేటప్పుడు నువ్వేంది, నీ వ్యక్తిగత చరిత్ర ఏంది, ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుండిద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. కరెక్టేనండి.
ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు అది కూడా చెప్తా.
సో హెడ్ క్వార్టర్లోనే రెండు వర్గాలు అనేది
ఇప్పుడు ఎవరికైనా కొద్దిగా ఆత్మ ఇది పరిశీలించుకోవాలి. ఇప్పుడు నా ఆత్మగౌరవాన్ని నేను కించపరచుకోలేను. ఒక జిల్లా స్థాయి అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు వాళ్ళు జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయ్యేటప్పుడు గౌరవంగా కలవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి వాళ్ళు రానప్పుడు నేనేం చేయాలి? నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేను కదా. పార్టీ నిర్ణయం అండి. పార్టీ చెప్తే పని చేయాల్సిందే కదా. పార్టీ నిర్ణయమే మా నిర్ణయం. మేము అదే చెప్తున్నాం. పార్టీ పవన్ కళ్యాణ్ గారిని కాదని మేము ఏమీ చెయ్యం. మేము పార్టీని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్మి మేము పార్టీలో మార్చి 14, 2014 పార్టీ ఆవిర్భావము జరిగినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేసినటువంటి వ్యక్తులు. దానికి తోడు దాని ముందు ప్రజారాజ్యం పార్టీలో కూడా ఆ రోజు యువరాజ్యంలో పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేసిన వ్యక్తులు. అధికారం కోసమో ఇంకో దానికోసమే మేము పార్టీలోకి రాల. మాకు నాయకుడే శిరోధార్యం. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం.
వ్యక్తిగత విభేదాలు ఇందాకే చెప్పాను కదండి, ఆత్మాభిమానం ఇంపార్టెంట్. నాకు ఆత్మాభిమానం ఉంది, నేనేమి ఎవరో దగ్గరికి వెళ్ళి చేయాల్సిన నాకు నాయకుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అండి. పవన్ కళ్యాణ్ గారినే నేను బాటలో నడుస్తా. నేను ఆత్మాభిమానం చంపుకొని నేను దిగజారి నేను చేయలేను కదా.
కంది రవిశంకర్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక శక్తి అని అతని గురించి విమర్శించేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలని హితవు పలికారు. రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పార్టీని స్థాపించి 12 సంవత్సరాలుగా నిర్విరామంగా కృషి చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు. కేంద్రం నుంచి అత్యధిక నిధులు రాబట్టడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. అంధకారంలో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థకు కొత్త ఊపిరి పోశారని అన్నారు. ప్రతిపక్షాలు పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయటం మానుకోవాలని హితవు పలికారు. ఈ నెల 14న పిఠాపురంలో నిర్వహించే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో జిల్లా ప్రజలు విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని అన్నారు. సమావేశంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, కార్యదర్శి చలపతి రాంబాబు, ఒంగోలు పట్టణ ఉపాధ్యక్షుడు పిల్లి రాజేష్, 38వ డివిజన్ అధ్యక్షుడు ఆలా నారాయణ, నాయకులు యూనిస్.
పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తి. అతని భారతదేశం మొత్తం అతని వైపు చూస్తుందండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని విమర్శిస్తే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది గతంలో జరిగినాయి. అలాంటి అనేది ఇంకా కంటిన్యూ చేసుకోవడం అనేది ఎప్పుడు తప్పు. ఆయన ఎంతో వ్యక్తిత్వం గల వ్యక్తి. ఆయన ఒక సింగిల్ యాడ్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు ఇస్తారండి. ఎంతోమంది ఎదురు చూసే వ్యక్తి. అలాంటి వ్యక్తి మనం వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన వచ్చి చురుగ్గా ఎందుకు పాల్గొంటున్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ఏదో చేయాలనే తపన. ఆయన ఎప్పటి నుంచో అదే కార్యక్రమంలో 12 సంవత్సరాలుగా ఎంబడబడి కష్టపడి చేస్తున్నారండి. ఆయన మెయిన్ ఏంటంటే వ్యక్తిత్వం గల వ్యక్తి. చిన్న వ్యక్తిని అదే గౌరవిస్తారు, పెద్ద వ్యక్తిని అదే గౌరవిస్తారు. అలాంటి వ్యక్తిని మనం విమర్శించడం అనేది ఎప్పుడు ఎవరికి మంచిది కాదు. ఇలాంటి మనం ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యమండి. నాటి ఇండియా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఒకే వైపు పిఠాపురం వైపు చూస్తారు. ఎందుకంటే ఎవరిని రమ్మని చెప్పి సొంతగా పిలవట్లా, ఎవరికి వాళ్ళే మా దగ్గరికి ఎంతోమంది వస్తున్నారు. మా పాసులు కావాలి సార్, మేము వస్తాం, మేము బస్సులు పెట్టుకొని వస్తాం, మేము వస్తామని అందరూ ఎవరికి వాళ్ళే వస్తున్నారు. రేపు 14వ తారీఖు ఆయన చేసే విలువ ఆ పిఠాపురంలో మీరు వచ్చేదానికి మీరు అందరూ చూడండి. ఈరోజు 1 by 1గా చేస్తున్నారండి. నిన్న బడ్జెట్లో కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు, ఎంతో డిస్కస్ చేస్తున్నారు. ఎన్డీఏ కూటమితో ఎంతో బాగా కలిసి ఉన్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమిని బలపరిచింది పవన్ కళ్యాణ్ గారండి. దయచేసి అతను ఇలాంటి వ్యక్తుల్ని విమర్శించడం అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు. అందుకనే మీ అందరికీ ఇంకొకసారి నేను తెలియజేస్తున్నాము. జై జనసేన.